Mega nine TV అగ్రికి స్వాగతం. ఆకలి తీర్చాలన్నా, అభిమానం చూపాలన్నా రైతుకు సాటి ఎవరూ రారు. అందులో ఈ రైతు అభిమానమైతే లక్షలు విలువ చేసే పండ్లను కూడా ఆప్యాయతతో పంచేసేంత. ఈ రైతు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా జనసేన అధినేత పవన్, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ pawankalyan అంటే ఎనలేని అభిమానం ఈ రైతుకు. pawankalyan పిఠాపురంలో పోటీ చేస్తున్న సందర్భంలో తన ఇంటిని ఆయనకు ఇచ్చి అభిమానం చాటుకున్న ఓదూరి నాగేశ్వరరావు గారు లక్షల రూపాయల విలువ చేసే మామిడితో పాటు వివిధ రకాల మామిడిని కూడా ముందుగా తన అభిమాన నాయకుడికి ఇస్తానంటున్నారు. ఆయన పండించే మామిడి రకాలు, వాటి ధరలు చూస్తే ఆశ్చర్యమేస్తుంది. మియాజాకి ఐదు కేజీల మామిడి, అరటిపండు మామిడి, యాపిల్ మామిడి, నల్ల మామిడి, ఇలా ఒకటా రెండా ఎన్నో రకాల మామిడి రకాలు ఆయన తోటలో మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి. మియాజాకి పండు ధర ఎంతో తెలుసా? కేజీ రెండు లక్షల డెబ్బై వేలు. ఇంత ఖరీదు చేసి మామిడి పండు కొంటున్నామా, బంగారం కొంటున్నామా అని ఆశ్చర్యపడక మానరు. కానీ అందులో ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నాయంటున్నారు ఓదూరి నాగేశ్వరరావు గారు.
pawankalyan గారు మీటింగ్లో కూడా చెప్పారు, కిషోర్ మామిడికాయలు తెచ్చాడని.
అవునండి. మనకి ఇంకా అంతకంటే ఏముందండి, మనం అమ్ముతాం ఒక నాలుగైదు లక్షలు అమ్ముతాం చేస్తాం. సారే మన మామిడికాయలు తెచ్చి ఇలాగే అన్నారు అన్నారు మన కోట్లు అదేనండి.
మామిడి పండు వేసవికాలం ఎండలు ఎంత మంట పుట్టిస్తాయో అదే వేసవిలో తీయదనాన్ని ఇచ్చేది మామిడి. ఇక పండు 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 ఎర్రగుండు మామిడి, దాని పేరు యాపిల్ పండు అంటూ మంచి సినిమా పాట కూడా ఉంది. మామిడికాయ చేత్తో పట్టుకుని యాపిల్ పండు పాట పాడుతున్నాడు వీడెవరు అనుకుంటున్నారా? ఆశ్చర్యపోకండి, అక్కడే విచిత్రం. దీని పేరు యాపిల్ మామిడి. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలుకు చెందిన మనతో పాటు ఉన్నారు ఓదిరి నాగేశ్వరరావు అనే రైతు. ఆయన అభ్యుదయ రైతు. ఆయన వేసే పంటలు బహుశా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు వేయరంటే ఆశ్చర్యం కాదు. ఇది యాపిల్ మామిడి. అదేవిధంగా అరటిపండు మామిడి అని ఇంకోటి ఉంది, ఆశ్చర్యపోకండి, అది కూడా చూపిస్తాం. అదేవిధంగా మరో వెరైటీ ఉంది, దాని ఖరీదు దాదాపు మూడు లక్షలు ఉంటుంది. దాని పేరేంటి, అది ఎలా పెంచుతారు, రైతుని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరరావు నమస్కారం.
ఓకే,
ఈ యాపిల్ పండుని చూస్తే నిజంగా ఇది యాపిల్ అనుకుంటారు, పై తీసేస్తే ఇలా పెడితే యాపిల్ ఎంత అని అడుగుతారు. ఎన్ని రకాల మామిడి పండిస్తున్నారు సార్?
మన దాంట్లో వచ్చేసి ఒక ఇరవై రకాల వరకు ఇప్పుడు కాస్తున్నాయండి.
సార్
ఈ సంవత్సరం వచ్చేసి మనకి ఈ సంవత్సరం తక్కువ కాసినాయండి, అయిపోయినాయి కూడానండి. ఇప్పుడు
అంటే తక్కువ కాసినందుకు మా ఈ మాటకి అడ్డొచ్చాను ఏమనుకోవద్దు. మీరు ఎన్నికల్లో బిజీగా ఉండి మీరు pawankalyan గారికి బిల్డింగ్ ఇచ్చి pawankalyan గారు ఎన్నికల్లో తిరిగారు కాబట్టి దీని మీద దృష్టి తగ్గించారు.
మా దృష్టి అంతా ఎలక్షన్లోనే ఉండిపోయిందండి. ఇంక ఈ తోట మీద ఈ సంవత్సరం పోనాయని చెప్పేసి వదిలేసామండి. అంటే ఏది లేనప్పుడు ఈ తోటనే మనకి ఇది ఈ తోటే పేరు తెచ్చిందండి మనకి. ఈ సంవత్సరం ఇంకా మనకి ముఖ్యమైనది మనకి ఎలక్షన్ కదా అని సార్ మనం ఇంకా ఏదన్నా సార్ కూడా ఉండాలని చెప్పేసి మనం ఈ తోటను వదిలేవలసి వచ్చిందండి ఈ సంవత్సరం సార్.
సార్ ఎన్ని రకాల మామిళ్ళు ఉన్నాయి మీ దగ్గర?
ఈ సంవత్సరం ఒక ఇరవై రకాలు ఉంటాయి సార్.
కొన్ని పేర్లు చెప్పండి సార్. ఇప్పుడు మా చేతిలో ఉన్న పండు ఏంటి సార్ ఇది?
ఇది యాపిల్ మామిడి అండి. మియాజాకి ఉందండి. మియాజాకి వచ్చేసి అది రెండు లక్షల డెబ్బై వేలు అండి కేజీ వచ్చేసి.
కేజీ పండు ఖరీదు ఒక చెట్టుకి ఎన్ని కేజీలు వస్తాయి సార్? ఎన్ని పళ్ళు వస్తాయి
అది పోయిన సంవత్సరం పదిహేను కాయలు అలా కాసేదండి.
సార్? ఇంత ఖరీదు రెండు లక్షల డెబ్బై వేలు కేజీ పండు, కానీ మీరు అందరికీ ఊరికే పంచి పెడతారు, ఏంటి కారణం ఏంటి?
ఈ సం కారణం అంటే ఇది ఇందులో ఎంత వచ్చేస్తాయండి, అందుకని సరదాగా కలెక్టర్లకి వాళ్ళకి పోయిన సంవత్సరం ఒక్కో పదిహేను కాయలు వాళ్ళకి ఇచ్చామండి. తర్వాత ఈ pawankalyan గారికి పట్టుకెళ్ళారండి, మా కిషోర్ పట్టుకుని వెళ్ళాడండి.
pawankalyan గారు మీటింగ్లో కూడా చెప్పారు కిషోర్ మామిడికాయలు తెచ్చాడని.
అవునండి. మనకి ఇంకా అంతకంటే ఏముందండి, మనం అమ్ముతాం ఒక నాలుగైదు లక్షలు అమ్ముతాం చేస్తాం. సారే మన మామిడికాయలు తెచ్చి ఎలాగ అన్నారు అన్నారు, మన కోట్లు అదేనండి.
సార్ అది కేజీ రెండు రెండు లక్షల డెబ్బై వేలు.
అవును సార్.
ఎన్ని చెట్లు ఉన్నాయి సార్ అవి?
అవి వచ్చేసి పదిహేను మొక్కలు వేసామండి.
ఓకే, ఇది సార్ యాపిల్,
యాపిల్ వచ్చేసి ఒక ముప్పై ఉంటుంది సార్.
దీని ఖరీదు ఎంత ఉండదు సార్?
దీని ఖరీదు మనకు తెలియదండి, దాని ఒకదాని గురించే తెలుసు
కానీ ఇందాక మీరు కట్ చేసినప్పుడు అద్భుతమైన రుచి ఉంది, యాపిల్ గానే ఉంది సేమ్ ఇది.
ఉంటుంది సార్. గట్టిగా ఉండి యాపిల్ మొక్కలాగా ఉంటుందండి.
అలాగే మీరు ఇంకో రకం కూడా చేస్తున్నారు, టెంకలేని మామిడి పండు. ఎలా సాధ్యం సార్ ఇది?
అది వచ్చేసి మనకి ఇంకా లేదు కానీ అండి, అక్కడి నుంచి తెచ్చామండి. అది టెంకలేని మామిడి పోయిన సంవత్సరం కాసిందండి, బాగానే కాసింది, టెంక ఉండదండి.
అలాగే మామిడి చెట్లు చూస్తున్నాం, మాట్లాడుకుందాం సార్. అదే ఇక్కడ మీరు కోసి పెట్టారు, ఒకసారి ఇవి కూడా చూద్దాం
అయ్యానండి.
సార్. ఈ అరటి పండు మామిడి స్పెషల్ ఏంటి సార్?
ఈ అరటిపండు మామిడి అంటే అండి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అరటిపండు మనం ఒలుచుకున్నట్టుగా చాలా బాగుంటుంది సార్.
ఇంకే రకాలు ఉన్నాయి సార్? అంటే మామూలుగా మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాలో మామిడిలో ఏం చెప్తారంటే తోతాపూరి, బంగినపల్లి, చెరుకు రసాలు, బుడత మామిడి, నూజివీడు చెప్తారు. మీరు చెప్పే వెరైటీస్ అన్నీ కూడా వెరైటీగా ఉన్నాయి. ఇవి ఎక్కడి నుంచి తెస్తారు?
ఈ జపాన్ నుంచి తెచ్చాం సార్. ఇవి వచ్చేసి ఎనభై ఎనభై జాతులు తెప్పించామండి.
విమానాలు వస్తాయి
ఎనభై జాతుల్లో ఈ సంవత్సరం వచ్చేసి మనకి ఒక ఇరవై జాతులు కాసినాయండి రెండు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం రెండు మూడు జాతులు కాసాయి అంతే అండి.
సార్.
మా అంటే మియాజాకి కాయలేదండి ఈ సంవత్సరం. అలాగే మనం ఈ తోటను కూడా మనం పట్టించుకోలేదు సార్. అంటే ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకి ఈ తోటలోకి మనం అడుగు పెట్టినప్పుడు ఏదో పండు మామిడి పండు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది సార్.
మూడు వందల అరవై రోజులు
మూడు వందల అరవై రోజు ఏదో మామిడి పండు ఉంటుంది సార్. ఇప్పుడు మామిడి పళ్ళు ఉంటాయండి. ప్రతి దిక్కున ఎక్కడో దిక్కున ఏదో చెట్టు కాస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిందండి, ఇది అయిపోతుందండి. అది దాంట్లో పిందులు ఉన్నాయి చూడండి, అయ్యో చూడండి ఒకసారి.
పిందులు వస్తున్నాయి. అవును సార్, పిందులు వస్తున్నాయి.
అవి అయిపోతులకి
ఇదే ఇదే రకం సార్. ఇదే
ఇది అరటిపండు మామిడి వచ్చే వచ్చే
అరటిపండు మామిడి, ఇదే మంచి పిండి మీద ఉంది ఇప్పుడు. ఇదే ఎంతకాలం పడుతుంది సార్ ఇది పంట రావడానికి, కాయ తరవడానికి?
పిండి మీద ఉంది సార్. ఇది రావడానికి రెండు నెలలు పడుతుంది సార్.
సార్ సార్ ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు సార్ ఇది?
ఇది వచ్చేసి నాలుగు ఎకరాలు సార్.
నాలుగు ఎకరాలు. అక్కడ కూడా ఏదో వెరైటీ మామిడి కనపడుతుంది సార్.
అది ఇది ఒకటేనండి.
ఈ మియాజాకి పండు ఎంత ఫేమస్ అదేవిధంగా నాగేశ్వరరావు బ్లాక్ రైస్ పండిస్తారు. నేటి రోజుల్లో షుగర్ పేషెంట్లు ఎక్కువైపోయారు, వైట్ రైస్ తింటలేదు, బ్రౌన్ రైస్ తింటున్నారు. ఈ నేపథ్యంలో మీరు తయారు చేసిన బ్లాక్ రైస్ కేజీ ఎక్కడే రెండు వందలు అమ్ముతున్నారు, బయట ఎగుమతులకి అయితే ఎంత వస్తుంది సార్ అది?
అది మనకి అంత ఐడియా లేదండి. మనం వచ్చేసి కేజీ రెండు యాభై అలాగా ఉంటుంది అంటున్నారండి రైస్. ఇది ధాన్యం వచ్చేసి రైస్ ఎంత అన్నది తెలియదు
సార్ మొన్న రబీ సీజన్లో ఎన్ని ఎకరాలు వేసారు? ప్రస్తుతం ఎన్ని బస్తాలు మీ దగ్గర ఉన్నాయి
మనకి. రవిలో నాలుగు ఎకరాలు వేసింది సార్. అది వాళ్ళ చెప్పడం ఏంటంటే అంటే ఎకరానికి పదిహేను బస్తాలు అన్నారు, మనకు వచ్చేసి పాతి బస్తాలు అయింది సార్. బాగా రాలిందండి. మనం అంటే ఈ మేక ఎరువులు అవి పెంట పోసాం కానీ అంటే మామూలు పిండి కానీ మందులు కానీ అలాంటివి ఏమి వేయలేదు సార్. బాగున్నది సార్, చాలా బాగా వచ్చింది పంట.
సార్? ఇప్పుడు ఎన్ని బస్తాలు మీ దగ్గర మొన్న పండింది? దాదాపుగా
అది వచ్చేసి తొంభై బస్తాలు అది అవిందండి. ఈ దాళవ కూడా ఒక ఎకరంలో పెట్టాం, శాంపిల్ చూస్తారు. ఈ సంవత్సరం దాళవ పండదన్నారు వాళ్ళు. మనం ఈ సంవత్సరం ఎకరం ఉడుతుందండి, అది వచ్చేసి యాభై బస్తాలు అయిందండి.
చాలా గొప్పగా సార్ యాభై బస్తాలు అంటే.
యాభై బస్తాలు అంటే చాలా
సాధారణ రబీల్లో మామూలు సన్నాలు బొండాలు వేసినా నలభై మించి రాదు, ఇది బాస్మతి టైపు యాభై అంటే చాలా ఎక్కువ కదా
రాళ్ళు. మళ్ళీ దానికి మందులు కొట్టు కాదు, ఏం చేసి కాదండి, చాలా గొప్పగా రాలింది సార్ అది.
సార్. pawankalyan గారు మీ దగ్గరికి రాగానే మొట్టమొదటిగా మిమ్మల్ని అడిగింది నాగేశ్వరరావు బియ్యం ఎక్కడ ఉన్నా ఎప్పుడు ఇస్తా ఉన్నారు, ఎలా ఫీల్ అయ్యారు సార్?
బ్లాక్ రైస్ ఏదో అన్నారు సరదాగా, ఎటకారంగా ఏదోటి ఖాళీగా ఉంటుండి ఏదో డైలాగులు వదులుతుంటారు సార్. అప్పుడు బ్లాక్ రైస్ తెచ్చారా బ్లాక్ రైస్ అన్నారు. బ్లాక్ రైస్ తేలేదు సార్. ఆహా, ఆడించిన తర్వాత రెండు నెలలు పోవాలి సార్ అది అన్నాం. ఆహా అలాగే అన్నారు.
అంటే pawankalyan గారికి కూడా ఫామ్ హౌస్ ఉంది. ఇప్పుడు మీరు చూసారు ఎన్నికలు అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళంతా విదేశాలకు వెళ్తే ఫామ్ హౌస్లో ఉండి వ్యవసాయాన్ని చూసుకుంటూ పుస్తకాలు చదువు గడుపుతున్నారు. మీరు కూడా సేమ్ వ్యవసాయం ఈ ఫలసాయం మీద ఉన్నారు. మన గెలిచిన తర్వాత ఆయన గిఫ్ట్గా మీరు బ్లాక్ రైస్ ఇస్తున్నారా
బ్లాక్ రైస్ కంపల్సరీగానండి సార్, ఎలాగంటే అలాగండి. బ్లాక్ రైస్ వచ్చేసి ఇప్పుడు ఆడింతామండి, కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఒక పది రోజుల్లో మేము రైస్ ఆడింతామండి. ఆడించిన తర్వాత సార్ ఎంత అంటే అంతే సారు వేరే వాళ్ళకి సరదాగా ఒక పదిహేను కేజీలు అలాగే ఇస్తాం సార్.
సార్? ఎంత పెట్టుబడి పెట్టి చేస్తున్నారు కదా, ఏం ఆశం చేస్తున్నారు మీరేమో లాభాలు ఆశించరు. ఏదొచ్చి మీకు ఏమన్నా వ్యవసాయంలో బ్లాక్ రైస్లో డబ్బులు రాదు తప్ప కేజీ రెండు లక్షల డెబ్బై వేలు ఖరీదు చేసి మామిడి కూడా ఉచితంగా పంచి పెడుతున్నారు. ఏం ఆశిస్తున్నారు సార్?
ఏం మనకు వచ్చేసి ఆశించేది ఏం కాదండి, పేరు గురించి అండి.
అంటే మనం చిన్నప్పటి నుంచి ఇంక వ్యవసాయాలు చేసిన దాని మీద అలాగే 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 ఏదో పేరు తెచ్చుకోవాలన్న ఇది మీద ఇది ప్లాన్ చేసి ఇలాగ చేసాం సార్, అంతే.
దీంతో పాటుగా మీరు ఈ మామిడి కాకుండా నిమ్మ పండిస్తున్నారు, అదేవిధంగా సపోటా పండిస్తున్నారు.
ఇంకా అన్ని సపోటా ఉంటుందండి, సీతాఫలం ఉంటుందండి, ఆరెంజ్ ఉంటుందండి, ఇంకా చాలా రకాలండి ఉంటాయి సార్.
అన్ని సీజన్లకు సంబంధించిన పళ్ళు మీ దగ్గర ఉంటాయి.
ఎప్పుడు రెండు మూడు రకాలు ఉంటాయి సార్.
ఇది పూర్తిగా ఆర్గానిక్, ఎక్కడ మందులు వాడరు.
ఓ లేదండి,
గెలిచిన తర్వాత ఆయన గిఫ్ట్గా మీరు బ్లాక్ రైస్ ఇస్తున్నారా
బ్లాక్ రైస్ కంపల్సరీగానండి సార్. ఎలాగంటే అలాగండి. బ్లాక్ రైస్ వచ్చేసి ఇప్పుడు ఆడింతామండి. కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఒక పది రోజుల్లో మేము రైస్ ఆడింతామండి. ఆడించిన తర్వాత సార్ ఎంత అంటే అంతే సారు వేరే వాళ్ళకి సరదాగా ఒక పదిహేను కేజీలు అలాగే ఇస్తాం సార్.
సార్? ఎంత పెట్టుబడి పెట్టి చేస్తున్నారు కదా, ఏం ఆశం చేస్తున్నారు మీరు? ఏమో లాభాలు ఆశించరు. ఏదొచ్చి మీకు ఏమైనా వ్యవసాయంలో బ్లాక్ రైస్లో డబ్బులు రావాలి తప్ప కేజీ రెండు లక్షల డెబ్బై వేలు ఖరీదు చేసి మామిడి కూడా ఉచితంగా పంచి పెడుతున్నారు. ఏం ఆశిస్తున్నారు సార్?
ఏం మనకు వచ్చేసి ఆశించేది ఏం కాదండి, పేరు గురించి అండి. అంటే మనం చిన్నప్పటి నుంచి ఇంక వ్యవసాయాలు చేసిన దాని మీద అలాగే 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 ఏదో పేరు తెచ్చుకోవాలన్న ఇది మీద ఇది ప్లాన్ చేసి ఇలాగ చేసాం సార్, అంతే.
సార్ దీంతో పాటుగా మీరు ఈ మామిడి కాకుండా నిమ్మ పండిస్తున్నారు, అదేవిధంగా సపోటా పండిస్తున్నారు.
ఇంకా అన్ని సపోటా ఉంటుందండి, సీతాఫలం ఉంటుందండి, ఆరెంజ్ ఉంటుందండి, ఇంకా చాలా రకాలండి ఉంటాయి సార్.
అన్ని సీజన్లకు సంబంధించిన పళ్ళు మీ దగ్గర ఉంటాయి.
ఎప్పుడు రెండు మూడు రకాలు ఉంటాయి సార్.
ఇది పూర్తిగా ఆర్గానిక్, ఎక్కడ మందులు వాడరు.
ఓ లేదండి, మందు లేదు. ఈ సంవత్సరం ఆ ఎలక్షన్లో పడిపోయి మనం వాటర్ నీరు గట్ట పెట్టకండి, ఆ మొక్కల పూత మీద కూడా రాలిపోయినాయండి. నీరు ఉండాలండి ఎక్కువ వీటికి,
సార్ ఈ వ్యవసాయం తప్ప మీకు వేరే వ్యాపకం లేదు. pawankalyan రాజకీయం అంతే, ఈ రెండే మీకు.
అంతేనండి.
భారతదేశంలో జై జవాన్ జై కిసాన్ నినాదం ఇప్పుడు కాదు, ఇందిరాగాంధీ టైం నుంచి ఉంది. భారతదేశాన్ని సరిహద్దుల్లో శత్రు దేశాల నుంచి కాపాడుతున్నది కిసాన్, జవాన్. సమాజానికి అన్నం పెడుతుంది కిసాన్. నిజంగా నాగేశ్వరం చూస్తే జై కిసాన్ అని ఖచ్చితంగా అనాలి. ఎందుకంటే ఇలాంటి ఖరీదైన మామిడి పళ్ళను ఆయన అభిమానులకు, అదేవిధంగా నాయకులకు, అధికారులు కూడా, అధికారులు ఆయనకి ఎలాంటి పని లేదు. ఎందుకంటే ఆయనకున్న వ్యవసాయం చేసుకుంటూ ఆయన జీవనం సాగిస్తున్నారు. అధికారులతో పని లేకపోయినా గౌరవం, సమాజం మీద గౌరవం కొద్దీ వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం. రెండు లక్షల డెబ్బై వేలు ఖరీదు చేసి కేజీ మా పది కేజీ మామిడిని ఆయన ఇస్తున్నారంటే నిజంగా ఈయన దగ్గర ఇంకో వెరైటీ ఉంది, పది కేజీల మామిడి, ఐదు కేజీల మామిడి, అంటే ఒక్కొక్క మామిడి అంత బరువు ఉంటుంది. ఇలాంటి అభ్యుదయ రైతును ఖచ్చితంగా ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చి ఆదుకుంటే సమాజానికి మరింత మంది రైతులు తీసుకొస్తారు. ఎందుకంటే నేడు వ్యవసాయం జూదంగా మారిపోయింది. వర్షాకాలంలో పడాల్సిన ఎండలు మొన్నటి రబీ సీజన్లో పడడంతో రైతు ధాన్యం తడిసిపోయి నిండా మునిగిపోయాడు. ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి అభ్యుదయ రైతుకు ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చి వెన్ను తట్టితే ఖచ్చితంగా ఎవరైనా పిల్లలు నువ్వేమవుతావు అంటే డాక్టరు, లాయరు, ఇంజనీర్ చెప్తారు. కానీ నాగేశ్వరరావు లాంటి వ్యక్తి దగ్గరికి వస్తే ఖచ్చితంగా నేను రైతును అవుతాడు అని చెప్పడానికి ఇదే కారణం. Back to studio.
మామిడి రకాలతో పాటు దేశవాళీ బియ్యం పండిస్తున్నారు ఈ రైతు. పదిహేనేళ్ల వయసు వారికే షుగర్ వ్యాధి వచ్చేస్తుంది. అన్నం తినడం మానేస్తున్నారు. అలాంటి వారికి ఔషధంలా పనిచేసే బ్లాక్ రైస్ ను పండిస్తున్నారు నాగేశ్వరరావు గారు. ఆయన పండించే బ్లాక్ రైస్ అరుదైన మామిడి పండ్లు తొలుత పవన్ కళ్యాణ్కే ఇస్తానని, అనంతరం దేవుడి వద్ద పెట్టి ఉచితంగా పంపిణీ చేస్తానని చెబుతున్నారు ఓదూరి నాగేశ్వరరావు గారు. పండే పంటను ఆప్యాయంగా పంచాలంటే పెద్ద మనసు ఉండాలి. అది రైతుకు మాత్రమే ఉంటుంది. అలాంటి మంచి మనసు ఉన్న ఓదూరి నాగేశ్వరరావు గారికి అంతా మంచి జరగాలని, ఆయన ఇంకా ఎంతో పంచాలని కోరుకుందాం. రైతుకు బాసటగా నిలిచే ప్రతి అంశాన్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తుంది mega nine T V agri. Miss అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రైతు అనుభవంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
Pawan Kalyan గారు మీటింగ్లో కూడా చెప్పారు, కిషోర్ మామిడికాయలు తెచ్చాడని.
అవునండి, మనకి ఇంకా అంతకంటే ఏముందండి, మనం అమ్ముతాం ఒక నాలుగైదు లక్షలు అమ్ముతాం చేస్తాం. సారే మన మామిడికాయలు తెచ్చి ఇలాగే అన్నారు అన్నారు, మన కోట్లు అదేనండి.